యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అందరూ షార్ట్ వీడియోస్ బాగానే చూస్తున్నారు కానీ లాంగ్ వీడియోస్ మాత్రం చూడడం లేదండి. ప్లీజ్ ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇక కొత్తగా ఛానల్ పెట్టాను కదా, ఇంక కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకైతే ప్లీజ్ మీ సపోర్ట్ అందివ్వండి. ఇక ఈరోజు నేను సుత్తిగా చేయకుండా ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇక మేము ఇంకా ఇంటి పని అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఎన్నిసార్లు చెప్తావు ఇంటి పని ఇంటి పని అనుకోవద్దండి. ఈసారి అయితే ఇల్లే కట్టబోతున్నాము. ఇక ఇల్లు లేకుండా చాలామంది చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు కదా, ఇంకా మేము కూడా అలానే. మా ఇంటికి అక్క వాళ్ళు జాతరలకు వచ్చినప్పుడు వాళ్ళకి కడుపు నిండా మేము అన్నం అయితే పెట్టగలం, కానీ వాళ్ళకి పడుకునేదానికి ఫ్రీగా స్థలం అయితే మేము ఇవ్వలేకపోయామన్నమాట. అప్పుడు నేను చాలా గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని. ఏంట్రా అబ్బాయి కష్టాలు ఎప్పుడు తొలుగుతాయి, ఎప్పుడు మనకంటూ మనం సొంత ఇల్లు కట్టుకోగలుగుతాము అనేసి. ఇంకా ఇంత చిన్న రూమ్లోనే మేమందరం పడుకునే వాళ్ళము. ఇంక ఇప్పుడైతే ఈ రూము పెంచుకున్నాం కానీ అంగడి రూము, అప్పుడైతే ఈ చిన్న రూమ్ ఒక్కటే ఉండేది. ఈ రూమ్లోనే మేమందరము ఆల్మోస్ట్ 10 to 50 members దాకా కూడా పడుకునే రోజులు ఉన్నాయి. ఇంకా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేసే ఉంటారు కదా ఇల్లు లేకుండా. ఇక అయితే నేను మా వారు ఇద్దరం కలిసి అయితే డెసిషన్ తీసుకున్నాము, ఎన్ని రోజులు ఇలాగా మనకంటూ ఒక ఇల్లు ఉండాలి అనేసి. ఇక ఇప్పుడైతే మేము ఇంటి పని అయితే స్టార్ట్ చేయబోతున్నాము. ఇంకా ఆ రోజు మా చెల్లి వాళ్ళు, ఇంకా అక్క వాళ్ళు, ఇంకా అత్త, మా ఆడపడుచు అయితే వచ్చున్నారనమాట. ఇంకా ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అయిపోయింది కడగాలు వేసి. మా పెళ్ళి కాక ముందు అయితే వేశారు. ఇప్పుడైతే మాకు పెళ్ళి అయింది కదా, ఇప్పుడు మేము పని అనేది స్టార్ట్ చేస్తున్నాము.
వారి దగ్గరికి
వెళ్ళి మా ఇద్దరు పేర్లకి ఒక ముహూర్తం అయితే పెట్టుకొని వచ్చాము. ఇంకైతే మాకు సోమవారం రోజు వచ్చింది. ఇంకా ఒక ముహూర్తం వచ్చి 5 to 6 అయితే ఇంకొక ముహూర్తం 2:30 3 గంటల ఆ మధ్యలో వచ్చింది. మాకైతే ఇంకా పొద్దున అయితే హడావిడి అయిపోతుంది, పిల్లలకి స్కూల్ ఉంటుంది కాబట్టి ఇంకా బ్రహ్మ ముహూర్తంలో 2:30 3 గంటలకే ఫిక్స్ చేసుకున్నాము. అందుకే చెల్లి వాళ్ళు అక్క వాళ్ళు ముందు రోజు నైటే వచ్చేసారు. ఇంకా మా పాప అయితే దీపం వెలిగించేసింది ఇక్కడ. మా డాడీ ఒకవైపు అయితే ఇంకా ఏదైనా మిస్ చేసుకున్నామా పూజకు అనేసి ఒకసారి చెక్ చేసుకున్నారు. ఇంకా నేను మా వారు ఇద్దరం కలిసి ఇక్కడ అనేది ఒక 11 రాళ్ళు ఇటుక రాళ్ళు, ఒక రాయి కాసరాయికి ఇక్కడ మంచిగా తెరపలేకుండా డాడీ మా దగ్గర కడిగిస్తున్నారు. ఇది వచ్చేసి కడగాలన్నమాట. ఈ కడగాలకి ఈశాన్య మూలంలో ఒక కొలత తీసుకొని డాడీ కావాల్సినంతగా గుంత అయితే ముందు రోజే తవ్వి పెట్టేసుకున్నారు. ఈ గుంతలోనే మనం ఇప్పుడు పూజ చేసి ఇంకా రాళ్ళనైతే పెట్టబోతున్నాము. ఇక్కడ కాసరాయికి చిన్న హోల్ అయితే పెట్టించారు నవధాన్యాలు పెట్టడానికి. నేను మా వారు రాళ్ళు కడిగేసి ఇంకా మా ఆడపడుచు అక్క వాళ్ళు ఇక్కడ పసుపు కుంకుమ పూలు అయితే ఇంకా ఇక్కడ అలంకరిస్తున్నారు. ఇంత లోపల మా డాడీ ఇక్కడ ఒక మూల మూలకి ఇంకా మా కడగాళ్ళకు వచ్చేసి ఇంకా పసుపు కుంకుమ నిమ్మకాయ కర్పూరం పెట్టుకుంటూ వస్తున్నారనమాట దిష్టి తీయడానికి.
ఇంకా నేను చెప్పాను కదా, 10 సంవత్సరాల తర్వాత మనం పని స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కటి జాగ్రత్తగా ఈసారైనా మనకి ఏ ఆటంకులు లేకుండా పూజ అనేది చేసేసుకొని మంచిగా ఇల్లు కట్టుకోవాలి అనేసి ఇక్కడ డాడీ ప్రతి ఒక్కటి ఇక్కడ చాలా నీట్గా చేస్తున్నారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఒకరి తర్వాత ఒకరు ఇంకా రాళ్ళకి కర్పూర హారతి ఇచ్చేసి ఇప్పుడైతే మనము కర్పూరము కొండెక్కిపోయేంత వరకు ఆగి ఇంకా మా డాడీ ఇక్కడ కొద్దిగా కాంక్రీట్ అయితే వేసుకున్నారు ఆ గుంతలో. గుంతకు కూడా ఫస్ట్ పసుపు నీళ్ళు చల్లి పసుపు కుంకుమ పెట్టేసిన తర్వాత మళ్ళీ కాంక్రీట్ అయితే వేశారు. ఇప్పుడు మా ఇద్దరి చేతుల పైన ఇంకా ఫస్ట్ కాసరాయికి అయితే మేము పూజ చేసాం కదా, ఆ పూజ చేసిన రాయిని అయితే పెట్టిస్తారనమాట. ఇంకా వాటిలోనే మేము ఇంకా ఆ హోల్లో నవధాన్యాలు అయితే పెట్టేసి పసుపు కుంకుమ అయితే పెట్టేసాము. ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు పూజ చేసిన ఇది రాళ్ళనైతే ఇస్తారు. ఈ రేఖనైతే మా ఇద్దరి చేతుల పైనగా అయితే డాడీ పెట్టించేశారు. ఇంకా మేమైతే రాయి పెట్టే లోపల టైం కూడా సరిపోయింది మాకు పెట్టించినంత టైము. ఇంకా ఒకరి తర్వాత ఒకరు ఇలా అయితే రాళ్ళు ఇచ్చేసారు, ఇటుక రాళ్ళు. ఇలాగైతే డాడీకి ఎలా అయితే వీలు ఉంటుందో అలా అయితే పెట్టేసుకొని ఇంకా ప్లాస్టింగ్ చేసేసి ఇంకా మన పసుపు గణపతిని కూడా ప్లాస్టింగ్ పైన పెట్టి ఇక్కడ మేము నానబెట్టుకున్నాం కదా ముందుగా. ఇంకా మెయిన్ ఇక్కడ ప్రసాదం ఏంటంటే నానుడు బియ్యము, పెసరపప్పు, కొద్దిగా బెల్లము ఇంకా నానబెట్టేసుకొని అదే అన్నమాట ప్రసాదము. ఇంకా ఒకరి తర్వాత ఒకరు మంచిగా మొక్కేసుకున్నాము. మొక్కున్న తర్వాత ఇప్పుడైతే డాడీ ఇంకా దిష్టి తీసేస్తారనమాట. అదే ఇంకా ఒక్కొక్క దగ్గర తీసుకొని రమ్మంటున్నాడు. ఇంకా పూజ అనేది మంచిగా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచులకి, ఇంకా అక్కకి, ఇంకా అక్క వాళ్ళకి ఇక్కడ వచ్చేసి నేను పసుపు కుంకుమ అయితే ఇచ్చాను. ఇచ్చేసిన తర్వాత శివుడి గుడికి కూడా వెళ్ళొచ్చాము. ఇంకా మేము వచ్చేలోపు ఒక వరుస అయితే రాయి కట్టేసి కమ్మి కూడా కడుతున్నారనమాట డాడీ వాళ్ళు. మన వాళ్ళు ఉంటే పని చేసేదానికి త్వరగా పనిలో దిగి లేట్ అయినా సరే ఒక అడుగు కంప్లీట్గా చేసుకుంటారు. అదొక మంచి ఏమంటారు ఎక్స్పీరియన్స్ అనమాట మాకు. ఇంకా నేను ఆ రోజు టిఫిన్ వచ్చేసి దోశ ఇంకా కారం చట్నీ అవైతే చేశాను గుడి నుంచి వచ్చిన తర్వాత. ఇంకా ఇది వచ్చేసి వరలు దింపుకుంటున్నాం అనమాట సెప్టిక్ ట్యాంకుకి ఇంకా నీళ్ళ ట్యాంకుకి. ఇంకా మా డాడీ వాటిపైన మోయడానికి ఇంకా మేమే బండలు పోసుకుంటున్నాము. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కొన్న వాటికన్నా అంటే. ఇంక ఇక్కడ వచ్చేసి దోశ ఇంకా కారం చట్నీ ఇంకా సద్ది కూడా కలిపాను అనమాట. మా డాడీకి ఎన్ని టిఫిన్స్ ఉన్నా సద్ది ఉండాల్సిందే. ఇవన్నీ నేను క్లిప్స్ ఇంకా 3 రోజు తీసినటువంటి క్లిప్స్ అనమాట. ఇంకా టిఫిన్ అయిపోయింది. మధ్యాహ్నంకి సంగటి, ఇంకా చిక్కుడుకాయ తాలింపు, పప్పు అయితే చేశాను. ఈ పనుల్లో మా వారు ఇంకా అంగడికి వెళ్ళడమే లేదు. ఇంకా అంగట్లో సరుకులు అయిపోయాయి అన్నట్టు నేను మా బాబు అయితే అంగడికి వెళ్తున్నాము. బోండాలు అయితే చేసి పెట్టేసి.
ఇంకా బాబుని తీసుకొని నేను టౌన్కి వెళ్తున్నాను. అంగడికి కావాల్సిన సరుకులన్నీ లిస్ట్ అయితే రాసేసుకొని, ఇంకా నేను మా వాడే వెళ్తున్నాం కాబట్టి కాసేపు నడుచుకుంటూ వెళ్తే బాగుంటుంది అనేసి నడుచుకుంటూ అయితే అంగడి వరకు వచ్చి కావాల్సిన సరుకులన్నీ తీసుకుని వెళ్ళేసరికి మా ఇంటి పని మొత్తం బెల్టింగు, ఇంకా వరలు, ట్యాంకులు అన్నీ కంప్లీట్ అయిపోయి డాడీ వాళ్ళు కూడా ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఇంతకీ మా ఇంటి పని ఎంతవరకు వచ్చింది, మేము మళ్ళీ పని స్టార్ట్ చేసామా లేదా అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ చిన్న లాంగ్ వీడియో మీకు